ఏం చేస్తున్నారో తెలియని దుస్థితి, వికృతం, అమానుషం, జిగుప్సాకరం. పశువుల్లా మనం మనుషులమి అన్న స్పృహ కూడా కోల్పోయి ఇష్టారాజ్యంగా తమకు నచ్చిన రీతిలో వ్యూస్ కోసం బరి తెగిస్తున్న దురదృష్టకర రోజులు. సో అందరినీ అని కాదు, కొంతమంది మనిషి రూపంలో ఉన్న మృగాలు ఉంటాయి. సో వాళ్ళు కూడా అసహ్యించుకునే దుస్థితి, వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయరేమో. ఈ మధ్యకాలం చూస్తున్నాం గత రెండు రోజుల నుంచి praneeth hanumanthu, ఈయనకు యూట్యూబరు. సరే వాళ్ళు ఏమన్నా చేసుకొనివ్వండి కొన్ని కొన్ని అంశాల్లో ఫన్నీ వీడియోస్ ఇంకోటని, కానీ అతి నీచమైన దృష్టితో చూస్తున్న అంశాలు. నిన్న జరిగిన ఘటన, ఒక అధికారి కూతురుతో చిన్న పసికందు, చిన్నారి తల్లి ముద్దు ముద్దుగా మాట్లాడే ఆ పసికందు మీద కూడా వీళ్ళ పైశాచికత్వం, వీళ్ళు అందులో కూడా ఏదో దృష్టి ఉంది, దాన్ని కూడా వేరే వక్రబుద్ధితో చూసేంత నీచమైన స్థితికి దిగజారుతున్నారా? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు వీళ్ళకి ఆ హక్కు ఎవరిచ్చారు? వాళ్ళ పర్సనల్ లైఫ్లు అవి. ఓ తండ్రి, కూతురు, భార్య, భర్త, అమ్మ, తల్లి, అన్న, చెల్లి, ఇవన్నీ కూడా వాళ్ళ పర్సనల్ కదా. సో వాటిని కూడా వీళ్ళు వికృతానికి వాడుకొని ఇష్టం వచ్చినట్లుగా వక్రబుద్ధితో వెటకారాలు చేస్తూ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా, తల దించుకునే విధంగా మనం బతికిన నేపథ్యం ఏంటి, మనం బతుకుతున్న ఏ ఏ సమాజంలో మనం ఉన్నాం, దాన్ని ఫన్నీగా చేసుకుని ఒక చిన్నారిది వాళ్ళ తండ్రి అల్లారు ముద్దుగా కనుపాపలా చూసుకుంటున్న ఆ చిన్నపిల్ల, ఆయన సరదాగా ఆమెని ఆడించుకుంటా ఫన్నీగా ఎన్నో సంఘటనలు జరుగుతాయి ఇంట్లో. మీ ఇంట్లో జరగట్లేదా? ఎవరింట్లో జరగవు ఇలాంటివన్నీ కూడా? సరదాగా ఒక్కొక్కసారి భయపిస్తుంటాం, ఒకసారి దగ్గరికి తీసుకుంటుంటాం, ఫన్నీగా వాళ్ళతో ఆడుతుంటాం, చాలా జరుగుతుంటాయి. అది వాళ్ళ ఇంట్లో విషయం, మీకు సంబంధం లేని విషయం. మీ ఇంట్లోకి వచ్చి వాళ్ళు తొంగి చూడలేదు కదా. దాన్ని తీసుకొచ్చి ఒక వికృత వీడియో పెట్టి దాన్ని ప్రజల మీదకి రుద్ది ఏదో వ్యూస్ కోసం అని చెప్పి ఈరోజు జైలుకి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. ఇదొక గుణపాఠం కావాలి ఇలాంటి మానవ రూపంలో ఉన్న మృగాలను. వీళ్ళకి ఏం పేర్లు పెట్టినా తక్కువేమో.
ఆ తండ్రి ఒక బెల్ట్ తీసుకుండి చిన్నపిల్లల్ని కొద్దిగా మనం వాళ్ళని బుజ్జగించడానికి, లాలించడానికి, వాళ్ళతో కోపం తీసుకొస్తే వాళ్ళు కొన్ని కొన్ని సీరియస్ అవుతుంటారు మన మీద, ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా అదొక రకమైన అభిమానంతో ప్రేమతో ఏర్పడిన అంశాలు. చిన్నపిల్లలు మనం కోపగించుకుంటాం, వాళ్ళని కొద్దిగా భయపిస్తుంటాం అప్పుడప్పుడు. అదేంటంటే అదొక సరదా, వాళ్ళు ఎలాగ దానికి రియాక్ట్ అవుతారో అని. ప్రతి ఇంట్లో జరిగే ఘటనే కదా ఇది. ఒక్కొక్కసారి వాళ్ళ మీద కోపం వచ్చో ఇంకోటని కాదు, వాళ్ళని కొద్దిగా భయపిస్తుంటాం. ఎందుకు భయపిస్తుంటాం అంటే ఆ చిన్న పిల్లలు ఆ ముద్దు ముద్దుగా మాట్లాడే వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అవుతారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఏ రకంగా ఉంటాయి, ఇది కదా. సో దాన్ని వీళ్ళకి నచ్చినట్టుగా అన్వయించుకుండి వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా బరి తెగించి మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలో కూడా మాటలు కూడా అందవు. ఇంకా వాళ్ళకంటే దిగజారాలన్నమాట. ఇంకా గట్టిగా మాట్లాడితే దిగజారాలి. అందరూ అలా దిగజారలేరు కదా. ఒకసారి చూడండి అక్కడ జరిగిన సంఘటన ఏంటి, వీళ్ళు ఆ కాన్వకేషన్ ఏంటి, ఒకసారి ప్లే చేయండి.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
He went from hi daddy to hi nana.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇటు ఊపినప్పుడు swing swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter?
ఇది ఇంకా వాళ్ళకి ఏ భాషలు ఉన్నాయి, తెలుగు భాషలో ఏ పదం వాడినా అంటే ప్రతి ఒక్కరూ అసహ్యించుకునే పదం వాడినా తప్పు లేదేమో అన్న విధంగా ఉన్నాయి వీళ్ళు వికృతి చేష్టలు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి చాలామంది. అంటే విచ్చలవిడితనం, వాక్ స్వాతంత్ర హక్కు, యూట్యూబ్లకి ఎటువంటి కూడా గైడ్లైన్స్ ఉండవా ఇలాంటి వాటికి? ఓకే, కొన్ని కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి, అబ్యూజ్డ్ లేకపోతే వేరే అడల్ట్ కంటెంట్ ఇలాంటివి ఏవో పెట్టకూడదు, ఆ పిక్చర్స్ వేయకూడదు, ఆ రక్తాలు కనిపించకూడదు, కత్తులు కనిపించకూడదు, ఏవో కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. కానీ ఇలాగా ఇష్టారాజ్యంగా చిన్నపిల్లలని కూడా చూడకుండా తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్న సంబంధం, తల్లి కొడుకుల దగ్గర ఉన్న సంబంధం, అన్న చెల్లెళ్ళ దగ్గర ఉన్న సంబంధం అది కూడా మర్చిపోయి బరి తెగించి మృగాల్లా మారుతున్న ఇలాంటి నీచపు సంస్కృతి ఉన్న వాళ్ళని ఏం చేయాలి? నడి రోడ్డు మీద పెట్టి ఒక్కొక్కడికి తాట తీయాలి. నేను పవన్ కళ్యాణ్ అంటుంటాడు ఒక్కొక్కడికి తాట తీయాలని. సో సినిమా డైలాగులు కాదు ఇవి, ఇలాంటి వాళ్ళకి కోసమే ఆ డైలాగులు వస్తుంటాయేమో. అసలు అందులో మీకు అసభ్యత ఏం కనిపించింది? అందులో ఉన్న తప్పు ఏంటి? ముక్కుపచ్చలారిన పసిపిల్ల కదా ఈ praneeth hanumanthu. ఇదే కాదు, చాలా వీడియోస్ మనం చూస్తుంటాం. మీకు నచ్చకపోతే ఎవరినైనా ట్రోల్ చేసేస్తారా? ప్రతి ఒక్కరు మీకు నచ్చినట్టే చెయ్యాలా? మీకున్న హక్కు ఏంటి? ఏ ధైర్యం చూసుకుని ఇలా బరి తెగిస్తున్నారు? ఏమొస్తుంది అందులో సునకానందం? ఆ వికటాట్టహాసం నవ్వులు నవ్వుకుంటా చిరాగ్గా అసహ్యంగా అందులో మీకు ఏం కామెడీ కనిపించిందిరా? ఏం కనిపించింది మీకు అందులో? మీరంతా సంబరం పడిపోయి ఓ నవ్వు నవ్వు నవ్వుకుంటా వికృతంగా అతి చండాలంగా చేసుకోండి అంతే ఏం కనిపించింది మీకు అందులో? అంటే ఒక జర్నలిస్ట్గా ఆవేదంతో చెప్తున్నాను నేను, ఎవరినో విమర్శించాలని కాదు. ఈరోజు ప్రణీత్ అవ్వచ్చు, రేపు ఇంకొకరు అవ్వచ్చు, ఈరోజు ఈ హనుమంతు కాకపోతే రేపు ఇంకొకరు. కానీ ఇది కాదు కదా మనం ఇచ్చే మెసేజ్లు. యూట్యూబర్స్ మంచి మెసేజ్లు ఇవ్వండి. ప్రపంచంలో చాలా అంశాలు ఉన్నాయి, ఎవరు కాదన్నారు? మీ వికృత ఆనందం కోసం, మీ టైం పాస్ కోసం, మీరు పాపులర్ అవ్వడం కోసం ఏదో కంటెంట్ని తీసుకొచ్చి దాన్ని వండి వార్చి మీకు నచ్చినట్లుగా రెసిపీతో తయారు చేసి ప్రజల మీదకు వదిలే హక్కు మీకు ఇచ్చారా? ఇదే ఎవరైతే ఇప్పుడు అందులో ఉన్నారో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏ ఉద్దేశంతో దీన్ని జనాల మీదకి వదిలేరో వాళ్ళనే సూటిగా ప్రశ్నిస్తున్నారు సమాజం. ఇదే మీ ఇంటిలో నీ కూతురితో నువ్వున్నప్పుడు, నీ చెల్లితో నువ్వున్నప్పుడు, నీ తల్లితో నువ్వున్నప్పుడు ఎవరన్నా వీడియో చేసి పెడితే ఎలా ఉంటుంది? ఇలాగే నవ్వుకుంటావా, భలే చేసేట్రా భలే చేసేట్రా ఆడని ఏమనిపిస్తుంది? నడి రోడ్డు మీద వెయ్యాలనిపిస్తుంది.
నీకంటే ఒకటి, వేరే వాళ్ళకైతే ఒకటా? నువ్వు యాక్సెప్ట్ చేస్తావా ఇలాంటివి? నువ్వు సహించగలవా? నీ కుటుంబ సభ్యుల్ని ఎవరైనా ఈ రకంగా విమర్శించి లేకపోతే నీచంగా ఆలోచించి, నువ్వు మీ చెల్లితోటే వెళ్తున్నావు అనుకుందాం, మీ అక్కతోటే వెళ్తున్నావు అనుకుంటున్నావు, మీ తల్లితోటే మీ మాతృమూర్తితోటే వెళ్తున్నావు అనుకుంటున్నావు, ఎవరన్నా దాన్ని ఆ వీడియో చేసి అసభ్యకరంగా దాన్ని చిత్రీకరించి అసభ్యకరమైన మాటలు దానికి జోడించి జనాల్లో పెడితే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? నువ్వు యాక్సెప్ట్ చేస్తావు అన్నావంటే నీ విజ్ఞత అది, నువ్వు ఆలోచించుకోవాల్సింది అది. సమాజంలో ఎన్నో అంశాలు ఉన్నాయి, ఎన్నో అంశాలు ఉన్నాయి. ఇది కాదు కదా మనం చెప్పేది, ఇది కాదు కదా మనం ఇచ్చే మెసేజ్. ఏముంటాయి, నాలుగు వ్యూస్లు వస్తాయి యూట్యూబ్ నుంచి, ఏమన్నా ఓ ఏ రెండు వేలు వస్తుందేమో, దీంట్లో ఏమి లక్షలు వచ్చేసి ఏమి ఉండవు. సరే, నువ్వు అంత పెద్ద తోపువో, నువ్వు పెద్ద తురుమువో, నువ్వు పెద్ద అపర మేధావో అయితే ఇంకా ఎక్కువ వస్తాయి. కానీ వీటి మీద ఆధారపడి నీచంగా, వికృతంగా బరి తెగించి ఆ డబ్బు సంపాదన అన్నది అది దేంతో సమానమో మీరు ఆలోచించుకోవాలి. ఇది ఒక గుణపాఠం కావాలి వీళ్ళకి. వా వేసే శిక్షలు కూడా ఆ రకంగానే ఉండాలి. మరొకరు ఎవ్వరూ కూడా ఇలాంటి అతి జిగుప్సాకరమైన అంశాలని ప్రస్తావించాలన్నా ఉచ్చపడే విధంగా ఉండాలి. ఎవడైనా ఆడు ఏమనుకుంటున్నారు? పెరిగాము, చదువుకున్నాం, విద్యావంతులమి, బరి తెగించి విచ్చలవిడిగా మనిషి వన్న స్పృహలు కూడా కోల్పోయి మాకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తామంటే సమాజంలో మీరే కాదు, కోట్లాది మంది ఉన్నారు, వాళ్ళు క్షమించరు. ఆయన ఒక ఉన్నత అధికారి. సరే, ఆయన డీటెయిల్స్ గురించి నాకు చెప్పడం ఇష్టం లేదు, బహిర్గతం చేయడం అన్నది. ఈరోజు ఏమైంది, మీ పరిస్థితి ఏంటి? ఆ చిన్న సునకం ఆనందం, సునకానందమే అంటారు ఇలాంటి అట్లా, ఆ సునక ఆనందం, ఆ శాడిజం, అది ఈరోజు మిమ్మల్ని ఎంత దూరం అన్నా తీసుకువెళ్తుంది. రెండు రాష్ట్రాలు మీ వైపు చూస్తున్నాయి, రెండు రాష్ట్రాలు మీ వైపు చూస్తున్నాయి. దీనికి ఎలాంటి సెక్షన్లో పెట్టాలో చూస్తున్నారు.
మీ యూట్యూబ్ ఎగిరిపోద్ది, మీరు లోపలికి వెళ్ళి కూర్చోవాలి. ఏం సాధించారు? సరే, ఏదో ఇష్యూస్ మీదో ఏవో అంశాల మీద మీరు మాట్లాడితే అది వేరే కాదు. అందులో నీకేం కనిపించింది? మీకేం కనిపించింది అందులో? ఏ దృష్టితో దాన్ని చూశారు? మళ్ళీ దాని తర్వాత మరొక వీడియో పెట్టారు. ఆ వీడియో పెట్టినప్పుడు కూడా పశ్చాత్తాపం అయితే పూర్తి స్థాయిలో అందులో కనిపించలేదు. అదొక అంశం. సరే, తప్పు చేయడం సహజం, పోనీ తప్పు చేసాము అని వేరే రకంగా పెడితే కొంతమంది క్షమించే గుణం ఉన్న మనుషులు, తెలుగు ప్రజలు ముఖ్యంగా భారతదేశ ప్రజలు క్షమించడం అన్నా చాలా గొప్పగా భావించే కోట్లాది మంది ప్రజానికం ఉన్న సమాజంలో మనం బతుకుతున్నాం. క్షమాపణ మించిన మంచి మరొకటి లేదని చెప్పి భావించే భరతఖండంలో మనం ఉన్నాం. క్షమిస్తారు, చాలామందిని క్షమించారు. రాజీవ్ గాంధీని, ఇందిరాగాంధీని చెప్పిన వాళ్ళకే క్షమాభిక్ష పెట్టే అంత గొప్ప దేశంలో మీరు బతుకుతున్నారు. పెట్టాలని ఆలోచన వచ్చే దేశంలో మనం బతుకుతున్నాం. కానీ ఆ పశ్చాత్తాపం ఉండాలి మనిషిలోని. నేను చేసిందే గొప్ప, నాకెవడు చెప్తాడులే, ఏమన్నా మాట్లాడతాను, తండ్రి కూతుళ్ళ మధ్య ఇంకొక రకమైన చూపుతో నేను చూస్తాను. మీకు బాధ అనిపించవచ్చు, కోపం అనిపించవచ్చు ఈ వీడియోలు చూసి. నువ్వు పెట్టి వీడియో చూసి వాళ్ళు ఎంత క్షోభపడి ఉంటారు, అది ఎంత వైరల్ అవుతున్నది. అది లేని దృష్టిని కూడా ప్రపంచానికి మీరు చూపిస్తున్నారు. ఆ పిల్ల వయసు ఎంత, మీ ఆలోచన ఏంటి? ఒక్క నిమిషం అన్నా మన ఇంట్లో కూడా ఇలాంటి పసికందులు ఉన్నారే, నీకు ఇంకా పిల్లలు ఉన్నారో లేరో, పోనీ మీ కుటుంబ సభ్యుల్లో అక్కకో చెల్లికో అన్నకో లేకపోతే పక్కింటి వాళ్ళకో లేకపోతే నీ బాబాయిలకో ఎవరికో పిల్లలు ఉంటారు కదా ఇంట్లో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు. ఎంత ఫన్నీగా సరదాగా వాళ్ళతో మనం ఉంటాం. చాలా అంశాలు అందులో ఉంటాయి. వాటిలన్నిటినీ తీసుకుని వక్రబుద్ధితో చేసే ప విధంగా ఎవరైనా చేస్తారా? ఆ విధంగా ఆలోచనలు చేస్తారా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. హోంమంత్రులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎక్స్లో పోస్ట్ చేసిన సాయి ధరమ్ తేజ్ నిజంగా ఒక మానవ స్పృహ ఉన్న వ్యక్తి. ఆయనే వెలుగులోకి తీసుకువచ్చాడు. తీసుకొచ్చి పోస్ట్ చేయడమే కాకుండా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి, సో సమాజంలో ఇలాంటివి జరగకూడదు అన్న ఒక ఆలోచన.
తర్వాత మనోజ్ స్పందించారు. ఒకరొకరు వస్తున్నారు. తప్పు జరిగినప్పుడు ఏ రకంగా శిక్ష పడాలని జనాలు వస్తారో, మంచి జరిగినప్పుడు కూడా ఆ రకంగానే మనల్ని అందలం ఎక్కిస్తారు. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. క్షణిక సుఖాల కోసం, క్షణిక ఆవేశాల కోసం వెళితే బయటికి రారు. బయటకు వచ్చినా సమాజం మిమ్మల్ని మనుషుల్లా చూడదు, ఒక చీడ పురుగుల్లా చూస్తుంది, ఒక పశువుల్లా ట్రీట్ చేస్తుంది. పశువులే అసహించుకుని బతుకుల్లో బత ఉన్నామా? ఎందుకు ఎందుకు ఆ జన్మ? దేనికి ఆ జన్మ? సీతక్క గారు దీని మీద స్పందించారు. ఆ సీతక్క గారు బయట ఉన్నదా? బయట ఉంటే ప్లే చేయండి.
అనుబంధాన్ని కొంతమంది నికృష్టులు, నీచ నీచ వ్యక్తులు ఈ సమాజంలో మృగాల్లా తిరుగుతూ ప్రతిదాని వెనుక ఒక అసభ్యకరమైనటువంటి ఆలోచనను అంటగడుతుంటారు. అంటే వాళ్లకుండే అటువంటి ఆలోచనను అన్నా చెల్లెల బంధం, తండ్రి బిడ్డల బంధాన్ని కూడా అత్యంత అసభ్యకరంగా వర్ణించడం, వక్రీ వక్రీకరించడము చాలా దారుణం. ఈ ఘటన పట్ల మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే కేసు నమోదు చేసినాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి చర్యలకు పాల్పడకుండా, ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదాలు కానీ ప్రచారం కానీ జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కేసు దర్యాప్తు చేస్తా ఉన్నాం, ముమ్మరం చేస్తా ఉన్నాం, కఠినంగా కూడా శిక్షించడం జరుగుతుంది.
ఇది సీతక్క గారు. ఆవిడ నేపథ్యం ఏంటి? ఉత్తమ మహిళ. ఒక మావోయిస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇచ్చి ఈరోజు మహిళ, దేశంలో ఉన్న మహిళలందరికీ కూడా ఆవిడ ఒక మణిహారమే అనుకోవచ్చు. ఆవిడ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగింది. ఉత్తములు కదా వాళ్ళు. నువ్వు చేసిన పని ఏంటి? ఇలాంటి యూట్యూబ్ నీ గురించి వస్తున్నావు చూడు, ఇలాంటి యూట్యూబర్సు సమాజానికి హానికరం, ఇది నీచం, నికృష్టం, వాళ్ళకి పెట్టడానికి పేరే లేదు. ఇది నువ్వు సాధించుకున్నావు ఆ వీడియోతోటి. తప్పు చేశానంటూ నువ్వు క్షమాపణ పెట్టడం, అది కూడా ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. క్షమించరాని రేణం ఇది నీకు. టెర్రరిస్ట్ మైండ్ కన్నా దారుణం నీ మైండ్ సెట్ అని. సైకోను మించిన ఆలోచనలు ఇందులో కనిపిస్తున్నాయి. మీకు వచ్చిన కితాబులో సార్ వినండి, ఈయన్ని ఎందుకు క్షమించాలి?
ప్రణీత్ బూతును లైక్ చేసిన వారిని కూడా వదలొద్దు. ఇంత నీచంగా ఆలోచించి దానికి లైకులు పెట్టి నువ్వు గొప్పోడురా బాసు అని చెప్పి ఎవరైతే దీన్ని యాక్సెప్ట్ చేసి లైకులు కొట్టి వాళ్ళు వికృత ఆనందం పొందారో వాళ్ళని కూడా వదలొద్దు అన్నది ప్రధానంగా ఇప్పుడు వస్తున్న డిమాండ్. ఇలాంటి వాటిని లైక్ చేయకూడదు, రిపోర్ట్ కొట్టాలి. దేనికి లైకులు చేస్తున్నారు? మీరు మనుషులు అన్న స్పృహను కోల్పోయారా? క్షణికావేశంతో చేసే వీడియోలు అవి. అందులో ఏం ఆనందం ఎవరికైనా కనిపించింది లైకులు కొట్టిన వాళ్ళకు, అది చేసిన వాళ్ళకుని? అనిర్వచనమైన బంధాన్ని అశ్లీలంగా మారుస్తున్న సైకోలు వదలొద్దు. ఇలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించవద్దు. ఇది కదా నువ్వు సాధించుకున్నది నీ వీడియో ద్వారా. నీకు ఎన్ని లైకులు వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇప్పుడు వరకు నువ్వు చేసిన వాటిలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడిందా? ఒక్క దెబ్బ చాలు మనిషి పోవడానికి, ఎక్కువేం అవసరం లేదు. అదే ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వు చేసిన తప్పులు నీకు శాపాలుగా ఈరోజు ప్రపంచం ముందు నువ్వు దోషిగా నిలబడ్డావు. ఆ ఒక్క చిన్న సన్నివేశంలో నువ్వు చూసిన వక్రబుద్ధి, అడ్డగాడిదలు ఇలా చేసిన వాళ్ళని చెప్పి ట్రోల్స్ వస్తున్న నేపథ్యం. మిమ్మల్ని మనుషుల్లా చూడడం మానేశారు. నీ కుటుంబ సభ్యులు కూడా అసహించుకునే స్టేజ్కి నువ్వు వెళ్ళావు. ఇది నీకు భగవంతుడిచ్చిన జన్మకి నువ్వు చేసుకున్న సార్థకం. అడ్డగాడిదల కంటే ఇంకా వేరేది ఉండదేమో. అడ్డగాడిదలను కూడా పెడుతున్నారు ట్రోల్స్లోని. ఇలాంటి అడ్డగాడిదల్ని నడి రోడ్డు మీద వెయ్యాలి అని. ఇది ప్రతి ఒక్కరికి గుణపాఠం కావాలి. ఈరోజు praneeth hanumanthu కాదు, ప్రతి ఒక్కరికి ఇది గుణపాఠం కావాలి. యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ట్రావెల్ చేయండి, ఫుడ్ బ్లాగ్స్ చేసుకోండి, వేరేవి చేసుకోండి, సమాజం కోసం మంచి చెప్పండి, తప్పు లేదు, అందరూ యాక్సెప్ట్ చేస్తాం. అంతేగాని వక్ర బుద్ధితో ఎవరో ఇంట్లోకి వెళ్ళి తొంగి చూస్తాం, పసి పిల్లలను చూడకుండా ఇష్టారాజ్యంగా మీకు నచ్చినట్టుగా వికృతాలకి తెగపడతాము అంటే మీ పని పట్టడానికి ప్రజలు ఉన్నారు, మీ పని పట్టడానికి చట్టాలు ఉన్నాయి. ఇలాంటివి రిపీట్ మరొక్కసారి ఎవ్వరూ చేయడానికి సాహసించకూడదు. ఇలాంటి వాటికి యూట్యూబ్ కూడా కఠినమైన ఆంక్షలు ఈ నిమిషం నుంచే మొదలు పెట్టాలి. ఇప్పటి వరకు చాలా వచ్చినాయి, చాలా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలి. అనవసరమైన వాటికి లైకులు ఇచ్చి, అనవసరమైన కానీ వ్యూస్ పెంచి మీరు కూడా ఆ నీచపు పనులలో భాగస్వాములు కాకండి. praneeth hanumanthu లాంటివి మళ్ళీ రిపీట్ కాకూడదు. చాలామంది యూట్యూబర్స్ తప్పటడుగులు వేస్తున్నారు, తప్పుడుగా వెళ్తున్నారు. ఒక్కసారి మన ఇంటి వాతావరణాన్ని, మనం పెరిగిన వాతావరణం, లేకపోతే మన ఇంట్లో మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళని మీరు ఏదన్నా చేసినప్పుడు వాళ్ళని ఒక్కసారి స్పృహలోకి తీసుకోండి. నాకే ఎలా జరిగితే ఎలా ఉంటుంది అని. అప్పటికి మీకు చెయ్యాలనిపించింది అనుకోండి, మీలాంటి సైకోలకి స్థానం లేదు ఈ సమాజంలో. మరి దీన్ని ఒక హెచ్చరికగా తీసుకుని జాగ్రత్తలు పడతారా? బరి తెగించి ప్రజల్లో చీ కొట్టించుకోవడమే కాకుండా జైలు పాలవుతారా? నిర్ణయించుకోవాల్సింది ఇలాంటి మానవ మృగాలు.